వేదికను అలంకరించినటువంటి నిరాహార దీక్ష కూర్చున్నటువంటి అన్నలకు, అమ్మలకు, వేదిక ముందున్నటువంటి అక్కలకు, అన్నలందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమకారుల కోసం తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ ఉద్యమకారుల ప్రత్యేకమైనటువంటి వారి యొక్క గుర్తింపు కార్డు కోసం మరియు వారికి 250 గజాల మేనిఫెస్టోలో పెట్టినటువంటి 250 గజాలు ప్రతి జిల్లాలో కానీ హైదరాబాద్లో కానీ హెడ్ క్వార్టర్లలో ఇవ్వాలని చెప్పి దానికోసం ఉద్యమకారుల సహాయ నిధి అయినటువంటి కార్పొరేషన్ కోసం, ఉద్యమకారుల పెన్షన్ కోసం, ముఖ్యంగా తెలంగాణ అమరవీరుల 1200 ఆత్మ బలిదానాల వారి యొక్క కుటుంబ తల్లుల ఘోషల కోసం, మరి వారి యొక్క ఇంట్లో ఉద్యోగాల కోసం ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, ఈ నిరాహార దీక్ష రాష్ట్రం లోపల మొట్టమొదటిసారిగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. హైదరాబాద్ నడి గడ్డ మీద ఉద్యమకారులంతా కూడా మేము ఉద్యమకారుల నాయకులమని చెప్పుకుంటా ఉంటారు. కానీ నీతి నిజాయితీగా ఉద్యమాలు చేసి జైల్లోకి వెళ్ళి 1969లో ఉద్యమం చేసిన వాళ్ళ సలహాలు తీసుకొని మరియు తెలంగాణ వివిధ రూపాల లోపల ప్రయాణించినటువంటి ఉద్యమకారుల సలహాలు తీసుకొని ఉద్యమం చేసినటువంటి వాళ్ళు ఒక మిళితమైనటువంటి సమాజాన్ని తీసుకొని వారి యొక్క వ్యక్తీకరణను క్రోడీకరించి మరి తీసుకున్నటువంటి ఈ టీయూజేఏసీ నిర్ణయమే ఒక శిరోధార్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డది అంటే, ఈ రాజు మినిస్టర్గా మీరు ఉన్నారంటే ఈ రాష్ట్రం లోపల వివిధ డివిజన్లలో ఉద్యోగాలు పదోన్నతులు పొందుతున్నారు అంటే ఈ ఉద్యమకారులు చేసినటువంటి రక్తపు చెమటల ద్వారా ఈ ఉద్యమకారులు 14 సంవత్సరాలు పనిచేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఉద్యమం కదిలించి తెలంగాణను సాధించినందుకే మీ పదోన్నతులు, మీ సీఎం పదవి కావచ్చు, మీ మంత్రుల పదవులు కావచ్చు, మీరు ఇంకా ఏ పదవులు అయితే పొందుతున్నారో అది తెలంగాణ ఉద్యమకారుల భిక్షగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు గవర్నమెంట్ లో ఉద్యోగస్తులు ఆంధ్ర వలసవాదుల చేతుల లోపల నలిగి డిఎస్పీలు కాలేకపోయారు, సిఏలు కాలేకపోయారు, కనీసం కానిస్టేబుల్ గా ఉన్నవాడు కానిస్టేబుల్ గా రిటైర్ అయ్యే పరిస్థితి వచ్చింది తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి. ప్రతి డివిజన్ల వారిగా ఏదైతే కానిస్టేబుల్ ఉంటే ఆయన ఏఎస్ఐకి వెళ్ళిపోయిండు, ఎస్ఐకి వెళ్ళిపోయిండు, సిఐకి వెళ్ళిపోయిండు. ఇలా పరిస్థితి 10 సంవత్సరాల లోపల. ఇదంతా ఎవరు చేసిన ఘనత? ఈ ఉద్యమకారులు కొట్లాడినందుకు, తెలంగాణ తెచ్చినందుకు మీకందరికి కూడా ఈ రోజు తెలంగాణలో ఉన్నటువంటి ఏ అయితే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా లాభమైంది. వాళ్ళందరూ కూడా సంఘీభావం ప్రకటించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమం చేస్తూనే పోతుండాలి, తెలంగాణను బతికించుకుంటూ పోతుండాలి, తెలంగాణ ప్రజలకు ఆశాదీపాలుగా ఉండాలి, కొవ్వొత్తుల్లాగా కరిగిపోతూ ఉండాలి తప్ప మేము వాళ్ళకు సంఘీభావం ప్రకటించము, వాళ్ళ తరపున మేము ఉండము అని అనుకుంటే అది పొరపాటు అని చెప్పి నేను ఈ విధంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు 1969 వాళ్ళు ఇక్కడ వేదిక మీద కనిపిస్తా ఉన్నారు, వేదిక ముందు కనిపిస్తా ఉన్నారు. ఈరోజు 96 నుంచి మరి తెలంగాణ స్టడీ ఫోరం నుంచి స్టార్ట్ చేస్తే, ఇంద్రారెడ్డి గారు తెలంగాణ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే, కేసీఆర్ గారు మళ్ళీ దాన్ని తీసుకెళ్తే ఆ ఒక్క ఉద్యమాన్ని ఉర్రు తొలగించిన వాళ్ళల్లో ఇక్కడ ఉన్నారని చెప్పి నేను మీకు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. వారితో పాటు జైల్లోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. దానికి నిదర్శనం బత్తుల సోమయ్య గారు. ఈ రోజు తెలంగాణ ఉద్యమాన్ని రక్తి కట్టించే విధంలో మరి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినటువంటి మన సుల్తాన్ యాదగిరి గారు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ తర్వాత మరి వారి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సికింద్రాబాద్ నుంచి అతను ప్రాతినిధ్యం వహించిండు. ముషిరాబాద్ నుంచి ప్రఫుల్ రామ్ రెడ్డి గారు పనిచేసిండ్రు. సంగారెడ్డి నుంచి నేను పనిచేసిన, సంగారెడ్డి జిల్లా నుంచి మన అన్వర్ పటేల్ గారు పనిచేసిండ్రు. ఇక్కడ ఉద్యమకారులు నికార్సైన వాళ్ళు మాత్రమే ఉన్నారు. దీన్ని గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆనాడు మరి తెలంగాణ మరి మనం కదిలించాలంటే ఉద్యమకారులను ఏకం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సూచించిన దాంట్లో సుల్తాన్ యాదగిరి గారు, అన్వర్ పటేల్ గారు, బత్తుల సోమయ్య గారు, ప్రఫుల్ రామరెడ్డి గారు ముందు వరుసలో ఉన్నాం. మరి 250 మరి ఏం హామీస్తారా మీరు? మేము ఆ రోజు మనం ఎవరున్నారు ఆయన మాణిక్రావు ఠాక్రే గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. మనకు మాణిక్రావు ఠాక్రే గారికి సూచించడం జరిగింది ఏమంటే, మరి ఉద్యమకారులకు కనీసం మీరు ఏదైనా చేస్తానంటేనే కదా మరి ఉద్యమకారుల ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా మనకు టర్న్ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. మేమందరం కూడా 4 దఫాలుగా అతని దగ్గరికి, మాణిక్రావు ఠాక్రే దగ్గరికి వెళ్ళి మేమంతా కూడా గైడ్ లైన్స్ ఇచ్చి మరి 4-5 రకాలుగా పెడితే ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఆయన ఒక సూచన లోపల మరి 250 గజాల స్థలం అనేది ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులకు పెట్టాల్సిందేనని చెప్పి, ఉద్యమకారులకు కావాల్సిందేనని చెప్పి ఆయన కూడా మేనిఫెస్టోలో పెట్టించడం జరిగింది. ఆ ఘనత టీయూజేఏసీకి ఉంది. మిగతా ఉద్యమకారులమని చెప్పుకుంటున్నారు, ఉద్యమ నాయకులమని చెప్పుకుంటున్నారు, కానీ ఈ రోజు ఆ యొక్క మేనిఫెస్టోలో పెట్టడానికి గల కారణం ఈ టీయూజేఏసీ ఇవాళ ఉన్నటువంటి కార్యవర్గం అని చెప్పి మీరందరూ ఉన్నారు కాబట్టి మేము వెళ్ళడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎందుకు జాప్యం చేస్తుంది ఈ గవర్నమెంట్? 250 గజాలు మీరు చెప్పినట్టు ఇవ్వాలి కదా. 10 సంవత్సరాలు కేసీఆర్ మమ్మల్ని మోసం చేసిండని చెప్పి మీరే చెప్తున్నారు కదా, మమ్మల్ని మోసం చేస్తున్నారు, మరి ఈ ప్రాంతాన్ని కూడా మోసం చేస్తున్నారు. ఇసుక రూపంలో, భూ రూపంలో, లిక్కర్ దందా రూపంలో ఆ కుటుంబ పరిపాలన అనేది ఈ తెలంగాణ మొత్తం యావత్తు సొత్తంతా కూడా వాళ్ళ కబంధ హస్తాల లోపల నలిగిపోతుందని కాంగ్రెస్ వాళ్ళు చెప్పినే అన్ని ప్రేలాపనలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు చెప్పినట్టే మేం తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా కరీంనగర్లో, ఖమ్మంలో, సంగారెడ్డిలో, ఆదిలాబాద్లో కార్యక్రమాలు నిర్వహించి తెలంగాణ ఉద్యమకారులను ఏకం చేసి కంప్లీట్ గా టీఆర్ఎస్ ను ఓడిస్తే తప్ప తెలంగాణ ఉద్యమకారులకు కానీ తెలంగాణకు పట్టిన పీడ కానీ విరిగిపోదని చెప్పి ఆనాడు ఉద్యమకారులను ఏకం చేసి 1-2% ఓట్ బ్యాంక్ ని కాంగ్రెస్ పార్టీకి తరలించడం జరిగింది. ఇది నిజం కాదా? మీరు ఇలా గద్దెనెక్కింది మార్జిన్ ఓట్లతో కాదా? మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మీరు తెలంగాణ ఉద్యమకారుల పట్ల కొంచెమన్నా ఆవగింజంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మీ ఇంట్లో నుంచి ఇచ్చేది కాదు. రాష్ట్రం లోపల చాలా భూములు ఉన్నాయి, జిల్లా హెడ్ క్వార్టర్లలో ఉన్నాయి, హైదరాబాద్ లో ఉన్నాయి. మొత్తం ఉద్యమకారులు తీస్తే ఒక 40,000 మంది, ఒక 30,000 మంది కంటే ఎక్కువ లేరు. మీరు రికార్డులలో చూడాల్సిన అవసరం ఉన్నది. బైండ్ ఓవర్ కేసులలో ఉన్నటువంటి వాళ్ళకి తెలంగాణ ఉద్యమంలో తిరిగినటువంటి 4-5 సార్లు 2001 నుంచి ఫోటోలలో ఉండి ఉద్యమ ప్రాంతాల్లో ఉద్యమం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేసుకొని ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మాకు సూచిస్తే మేము ఈ ఫలానా వాళ్ళు చేశారు అని చెప్పి ఇచ్చే పరిస్థితి ఉంటది. ప్రతి జిల్లా లోపల ఖచ్చితంగా ప్రఫుల్రామరెడ్డి అన్నటువంటి వాళ్ళు ఖమ్మం జిల్లాలో ఎవరు ఉద్యమకారులు చెప్పగలిగినటువంటి సత్తా బత్తుల సోమయ్యకు కానీ, సికింద్రాబాద్ ఏరియా లోపల సుల్తాన్ యాదగిరికి కానీ, సంగారెడ్డి జిల్లా లోపల నాకు కానీ ఉద్యమం అప్పుడు ఉమ్మడి జిల్లా ఉండే కాబట్టి ఎవడు ఏ జిల్లాలో ఏ మండలంలో మాకు ఖచ్చితంగా తెలుసు, పేర్లతో సహా చెప్పగలం, ఎప్పుడు ఉద్యమంలో పాల్గొనలో చెప్పగలం. మమ్మల్ని అందరినీ పరిగణనలోకి తీసుకొని జిల్లాల వారీగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక 15-20 మంది సభ్యులను జత చేసి మరి చేస్తే తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల చొప్పున ఇస్తే మీ అయ్యా ముందే ఏమన్నా పోయిందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు నికాసైనటువంటి ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తారని చెప్పారు. అది ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మీరు ఉద్యమకారులకు చేస్తే మరొక్కపారి మీరు సీఎం అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యమకారుల నోరు కొడితే, ఉద్యమకారుల నోట్ల మట్టి కొడితే అమరుల వీరులు దయ్యాలై పడతారని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆత్మలు ఊరికే విడిచిపెట్టవు, అవి ఘోష రగులతో తెలంగాణ అనే పదాన్ని రగిలించుకుంటూ ఈ తెలంగాణ సమాజం మీద మీరు పేరలు ఏర్కబుక్కుంటే ఆ యొక్క ఆత్మలు చూస్తూ ఊరుకోవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అరే ఎక్కడ 4 దినాలు ఉద్యమం చేయనోడు ఇలా పదవులలో అనుభవిస్తా ఉన్నాడు, వివిధ రకాల చైర్మన్లు అనుభవిస్తా ఉన్నారు. ఏంది, ఎందుకు ఈ వివక్ష? ఉద్యమకారులు అంటే అంత చులకన. మా నాయకుడు చెప్పినట్టు మమ్మల్ని గనక తక్కువ అంచనా వేస్తే, మాకు గనక మీరు సరి అయిన సమయం లోపల డెసిషన్స్ తీసుకోకపోతే ఉద్యమకారుల పట్ల మీరు చేస్తున్నటువంటి వివక్ష అది మాకు అర్థమైన రోజు మీ ప్రభుత్వం లోపల ఖచ్చితంగా అలకలు మొదలైతాయి, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు మొదలైతాయి. రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని ఎట్లా తిరగనిస్తామో, మిమ్మల్ని ఎట్లా చూస్తామో ఇది మీరు చూడాల్సిన అవసరం ఉన్నది. ఉద్యమకారులు ఆనాడు ఆంధ్ర వాళ్ళని ఎట్లా తరిమి తరిమి కొట్టినామో, మొన్న 10 సంవత్సరాలు ఉన్నటువంటి మరి ఉద్యమ నాయకుడైనటువంటి చెప్పినటువంటి ఈ జిత్తుల మారినక్క కేసీఆర్ ను ఎట్లా తరిమి కొట్టినామో మీ గతి పట్టద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మనందరం సమావేశమై మనం ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ దీక్ష సంఘీభావం వెనుక మనకి ఇంకా పని ఉంది. మనం ఇంకా శక్తిని పుంజుకోవాల్సిన అవసరం ఉన్నది. జిల్లాలలో ఉద్యమకారులను బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఉద్యమకారుల మీటింగ్లు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఉద్యమకారులకు లాభాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు బత్తుల సోమయ్యకు కానీ 250 గజాలు అవసరం లేదు. ఈ రోజు యాదగిరి అన్నకు అవసరం లేదు, ప్రఫుల్ రామన్నకు అవసరం లేదు, నాకు కూడా అవసరం లేదు. కానీ మేము చెప్పినటువంటి ఉద్యమాలు చేసినటువంటి మా సహచరులు, మా ఉద్యమకారులు చాలా మంది పేదవాళ్ళు నష్టపోయి ఉన్నారు. వాళ్ళ పిల్లల చదువు చెప్పించలేక వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు సన్నగిలివై 14 సంవత్సరాలంటే మాటలు కాదు, 14 సంవత్సరాలు పనిచేయడం అంటే అంత ఆషామాషి కాదు. రాముడు అరణ్యవాసం చేసినట్టు, అజ్ఞాతవాసం చేసినట్టు అది 14 సంవత్సరాలు ఎట్లయితే ఉంటుందో అట్టగే మనం పనిచేసినాం. ఆ రాముడితో కూడా మనం కూడా సమానమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనమంతా కంకణబద్ధులమై ఇంకా కొంచెం ముందుకెళ్ళి మండలాల వారీగా ఈ దీక్షలు పెట్టే పరిస్థితి, ఫస్ట్ జిల్లాల వారీగా ఈ దీక్షలు పెట్టే పరిస్థితి వస్తే తప్ప ఈ గవర్నమెంట్ మనకు తలొగ్గదని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. గవర్నమెంట్ మీద మనకు వివక్ష లేదు, గవర్నమెంట్ కు మనం పనిచేసినాం, కాంగ్రెస్ పార్టీకి మనం ఇలా జీవనం పోసినాం. ఆనాడు సోనియా గాంధీ మరి తెలంగాణ ఇచ్చిందన్న ఒక నమ్మకంతో మనం కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పి ఇచ్చినాం. రేవంత్ రెడ్డిని పూర్తిగా నమ్మినాం. కోదండరాం సార్ కూడా జనసమితి నుంచి ఆయన కూడా మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేయాలంటే ఉద్యమకారులంతా కూడా మరి ఆయన మాటను కూడా నమ్మి చేసినాం. మరి ఆయనకు కంటి తుడుపు చర్యగా ఒక ఎమ్మెల్సీ పదవి ముఖాన కొట్టి మినిస్టర్ పదవి ఇవ్వకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరెవరికో తీసుకొచ్చి మినిస్టర్లు చేస్తామంటున్నారు. విద్యాశాఖ ఖాళీ ఉన్నది. ఆయన విద్యను అభ్యసించినటువంటి వ్యక్తి, పొలిటికల్ సైన్స్ చేసిండు. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా చేసిన అనుభవం ఉన్నది. అంతకు మించి ప్రజా సంఘాలలో చేసిన అనుభవం ఉన్నది. అంతకు మించి తెలంగాణ ఉద్యమాన్ని మొత్తం సమాజాన్ని ఏకం చేసి మరి అన్ని రకాల మరి జాతులన్నిటిని ఏకం చేసి అందరినీ కూడా ట్యాంకు బండి మీకు చేరవేసి మనందరినీ కూడా ఉద్యమాన్ని ఉసుగొల్పినటువంటి నాయకుడికి కూడా ఏదన్నా ఒక పట్టాభిషేకం కట్టాలని చెప్పి మనం తెలియజేసుకుంటా ఉన్నాం.
జోహార్ తెలంగాణ మన వీరులకే, జోహార్ తెలంగాణ మన వీరులకే.
జోహార్ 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 తెలంగాణ అమర వీరులకే, జోహార్ తెలంగాణ అమర వీరులకే. ఈరోజు మనందరం కూడా ఖచ్చితంగా గ్రామాల వారీగా, మండలాల వారీగా, జిల్లాల వారీగా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉన్నది, దీక్షలు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ Jai Telangana.